అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు ఈరోజు జోగిని సరోజమ్మ గారు ఉన్నారు. ఈ అఘోరి వ్యవహారం పైన ఈ జోగినిలు స్పందించిన విధానం ఈరోజు మీరు చూసే ఉంటారు. శామీర్పేట పిఎస్లో అఘోరిగా చెప్పుకునే శ్రీనివాస్ పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ కేసు నమోదు చేయడం జరిగింది ఈ జోగిని కమ్యూనిటీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు. ఈ నేపథ్యంలో అసలు వారు ఏం డిమాండ్ చేస్తున్నారు, వారి విశ్లేషణ ఏంటో మనం తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
అమ్మ నమస్కారం అయ్యా.
ఏంటి అఘోరిగా చెప్పుకునే శ్రీనివాస్ గురించి మీరు ఇవాళ కంప్లైంట్ చేయడానికి కారణాలు ఏంటి? అసలు మీరు తన నుంచి డిమాండ్ చేస్తున్నటువంటి అంశం ఏంటి?
మాకు డిమాండ్స్ అంటూ ఏం లేవు. మేము యాజ్ అ జోగినీలుగా, శివశక్తులుగా, గణాదులుగా అందరం ఎవరి పరిస్థితులలో వాళ్ళు, ఎవరు మైకంలో వాళ్ళు, ఎవరి పూజా విధానంలో వాళ్ళు, మేము అందరం ఉన్నాము. అలజడి సృష్టించి అఘోరిగా వచ్చిన ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి అలజడి సృష్టించాడు. ఈ అఘోరి, నేను అఘోరిని అంటూ సృష్టించి ప్రతి ఒక్క పుణ్యక్షేత్రాలు తిరిగి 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 ఆఖరికి ఒక స్త్రీని తన వశం చేసుకొని ఒక స్త్రీని తీసుకొని వెళ్ళిపోయాడు.
ఓకే.
ఒక మనకంటూ ఇప్పుడు నాకు కూడా ఒక అక్క చెల్లెలు ఉండ్రు, నీకు అక్క చెల్లెలు ఉర్రు, మనకు అన్నదమ్ములు ఉండ్రు, అందరు ఉన్నారు, ఫ్యామిలీలో ఉన్నారు. ఇప్పుడు ఒక ఆడపిల్లని తను తీసుకెళ్ళడం చాలా తప్పు, తను పెళ్లి చేసుకోవడం తప్పు. తను అఘోరిగా ఎలా అసలు అఘోరి అనడం ఏంటి, అఘోరి అన్న మీనింగ్ అంటే ఏంటి? ఓం నమ శివాయ అంటే శంకరుడు ఏ రోజైతే పార్వతీదేవిని పెళ్లి చేసుకోనికి వెళ్తుంటాడో కైలాసంలో నారాయణుడు మేనకాదేవి అడుగుతా ఉంటది, ఎవరయ్యా ఈయన మా అల్లుడు వస్తున్నాడు మళ్ళీ పార్వతీదేవిని పెళ్లి చేసుకోనికే, ఇందులో ఎవరు మా అల్లుడు అంటే బరాత్ వస్తా ఉంటది. బరాత్లో స్టార్టింగ్ ఎర్రగా ఒక ఆయన వస్తాడు, లైట్ వచ్చినట్టు. ఎవరయ్యా అంటే సూర్య భగవంతుడు.
ఓకే.
తర్వాత తెల్లగా ప్రతిబింబంలాగా మెరుస్తున్నాడు, ఆయన ఎవరయ్యా అంటే చంద్రుడు. ఆ తర్వాత ఇంద్రుడు. ఆ తర్వాత ఇదేంది అయ్యా గద పట్టుకొని వస్తుండు అంటే యమధర్మరాజు. ఆ తర్వాత ప్రమదగణాదులు వస్తున్నారు. ప్రమదగణాదుల తర్వాత శివశక్తులు వస్తున్నారు, శివగణాదులు వస్తున్నారు. శివగణాదుల తర్వాత డంకా డోలాలతోని నందీశ్వరులు అందరూ వస్తున్నారు. ఆ తర్వాత ప్రమదగణాదులు, రక్తగణాదులు, పిశాచిలు, భూత ప్రేత పిశాచి గణాదులతో స్వయంగా శంకరుడు పార్వతీదేవి వివాహం చేసుకుంటూ వస్తే అందులో ఒక భాగంగా శిఖండీలు, అఘోరీలు రావడం జరుగుతుంటది అనమాట. సో అఘోరి అనే మాట ఈ యొక్క శివ కళ్యాణం అంటే దక్ష యజ్ఞంలో శివ కళ్యాణంలో అఘోరీలది మెయిన్ పార్ట్ అన్నమాట. సో ఈ అఘోరీలు అనేటివి ఏంటంటే అఘోరీల్లో 3 టైప్స్ ఉంటారు. శిఖండీలు ఉంటారు. అఘోరీలు అంటే వాళ్ళు ఏంటంటే దేనికి భయపడరు, వాళ్ళు ఈ శివుని యొక్క అంశ, వాళ్ళు కేవలం శివుణ్ణే పూజించడం జరుగుతుంది. కానీ వాళ్ళు కార్లు కానీ మేకప్లు కానీ వాళ్ళు కేవలం మనం చూడొచ్చు, కుంభమేళాలో స్త్రీ అఘోరీలు కూడా వచ్చారు, శిఖండీలు కూడా వచ్చారు, యాజ్ వెల్ యాజ్ ట్రాన్స్జెండర్స్ కూడా వచ్చారు, యాజ్ వెల్ యాజ్ శివశక్తులు కూడా వచ్చారు. సో అందరు ఇంత కుంభమేళాలు ఇంతమంది అఘోరీలు వచ్చారు, వెళ్ళిపోయారు, మాయమైపోయారు, ఎటు వెళ్ళారు, ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు.
ఇక్కడ ఒక క్లారిటీ అండి, జనాలకు తెలిసిన విషయం. తను తన అంగాన్ని పరమాత్మకు సమర్పించానని చెప్తున్నాడు. అంటే డాక్టర్ల పర్యవేక్షణలోనే ఆ అంగాన్ని తీసుకొని తీసేసి ఇప్పుడు ఒక ఫీమేల్గా మారడం జరిగింది. నేను ఒక స్త్రీని, స్త్రీ శక్తిని అని చెప్తున్నాడు. మీ ఉద్దేశంలో తనేంటి, ఒక ట్రాన్స్జెండరా లేకపోతే ఏంటి?
తను స్త్రీ ఎలా అయ్యాడు? ఇప్పుడు భగవంతుడు నాకు ఈ జన్మనిచ్చాడు, నేను ఒక మేల్ నుంచి ఫీమేల్గా తయారయ్యాను. సో భగవంతుడు నాకు చెప్పాడా నువ్వు ఫీమేల్గా తయారుగామని, నువ్వు ట్రాన్స్గా తయారుగామని చెప్పాడా? నువ్వు శారీ కట్టుకోమని చెప్పాడా? చెప్పలేదు కదా. సో తను ఒక ట్రాన్స్జెండర్ అనే వ్యక్తిలో ట్రాన్స్ మధ్యలో ఏం చెప్పాడు? నేను ట్రాన్స్జెండర్ అని చెప్పాడు. అంతకుముందు ఏం చెప్పాడు? నేను అఘోరిన్ అని చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? నేను అఘోరిన్ కాదు, నేను అంటే నేను అఘోరీలోనే పెళ్లి చేసుకున్నానని చెప్తున్నాడు. సో వీడు ఎల్జిబిటి కమ్యూనిటీలో వీడు ఎల్ అంటే గేనా, లేకపోతే ఫీమేల్ సెక్షువలా, లేకపోతే ట్రాన్స్జెండరా, లేకపోతే వీడు లెస్బియనా, లేకపోతే వీడు గేనా. సో ఎల్జిబిటి కమ్యూనిటీస్లో ఇవి ఉంటాయి అనమాట. ఎఫ్ అంటే FS to F అంటే ఫీమేల్ టు ఫీమేల్ సెక్షువల్గా, మేల్ టు మేల్ సెక్షువల్గా, ట్రాన్స్జెండర్ టు మేల్ సెక్షువల్గా. యాక్చువల్గా మీకు తెలియాలంటే ట్రాన్స్జెండర్స్ ఎక్కువ సెక్షువల్గా చేసేది ఓన్లీ మగవాళ్ళతో మాత్రమే.
ఓకే.
ఫీమేల్ మేల్స్తో చేస్తారు, మేల్ ఫీమేల్స్తో చేస్తారు, గేస్ గేస్తో చేసుకుంటారు. సో షాకింగ్ న్యూస్ ఏంటంటే ఒక ట్రాన్స్జెండర్ అని చెప్పుకుంటూ మా కమ్యూనిటీ పేరు చెడగొట్టుకుంటూ మా కమ్యూనిటీలో నువ్వు ఒక హిజ్రాగా అయ్యి ఉంటే చీర కట్టుకొని, మాలేగా ఇలా తగయాలయ్యి, మాలేగా ఇలా కమ్మలు పెట్టుకొని, మాలేగా ఇలా కొట్టుకుంటూ బతికేవాడిని. ఇలా కొట్టుకుంటూ బతకకుండా ఒక హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో నేను అఘోరి అని చెప్పుకొని ఇవాళ ఒక ట్రాన్స్జెండర్కి చెడ్డ పేరు, ఒక హిందూయిజంకి చెడ్డ పేరుతో సహా వాడు నువ్వు ఆడదాన్ని పెళ్లి చేసుకున్నావంటే నీవు ఎవనివిరా? అది క్వశ్చన్ నీకే తెలియాలా, భగవంతుని తెలియాలి.
దేనికోసం ఈ అఘోరి అని చెప్పుకుని తిరిగే శ్రీనివాస్ దేనికోసం ఈరోజు ట్రాన్స్జెండర్గా చెప్పుకుంటుండు? అంటే ఒక స్త్రీ శక్తిగా తనను తాను బిల్డ్ చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు.
సో ట్రాన్స్జెండర్ అనేది ఏంటని అంటే కమ్యూనిటీ బేస్డ్గా ట్రాన్స్జెండర్ అంటే ఒక హిజ్రా, హిజ్రా అంటే ఒక శిఖండి.
ఓకే.
శిఖండి అనగా శ్రీరాముల వారు అయోధ్య నుంచి వనవాసం వెళ్ళేటప్పుడు ఈ శిఖండీలు శ్రీరామునికి బతిమలాడతారు, అయ్యా మళ్ళీ నువ్వు రాజ్యం వదిలిపోతున్నావు అయ్యా, మళ్ళీ ఎట్లయ్యా, మళ్ళీ రాజ్యం ఎట్లా అయిపోవాలి అంటే నేను వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండి కావలిగా ఉండండి అంటూ శ్రీరామ భగవంతుడు వీళ్ళకి చెప్తాడు. శ్రీరాముడు వనవాసం 14 ఏళ్ళ వనవాసం చేశాక ఆయన వచ్చే వరకు అఖండీలు అక్కడ అఖండీలు కానీ ఈ ఇజ్రాలు కానీ అంటే మా యొక్క హిజ్రాలు అందరూ అలానే 14 ఏళ్ళు వనవాసం ఆయన చేసినట్టే ఆయన కోసం మేము ఎదురు చూస్తూ ఉండంగా, ఆయన పూజలో మేము పాత్రలుగా కాగంగా మళ్ళీ ఆయన వనవాసం నుంచి వచ్చాక ఆయన ఒక వరం ఇస్తాడు. ఏంటంటే మీరు అఖండిగా ఎప్పటికైనా మీరు రాజ్యం వెళ్తారు, మీరు హిజ్రాలుగా మీరు ఇన్నేళ్ళు నా కోసం వనవాసం నేను చేసినట్టు మీరు చేశారు కాబట్టి మీకు ఒక వరం ఇస్తున్నాను. ఏంటంటే మీరు శివుని యొక్క కణం, బ్రహ్మ యొక్క కణం, బ్రహ్మ ఈశ్వ మహేశ్వరులు ఈ ముగ్గురు యొక్క కణాలే శిఖండీలు అంటే హిజ్రాలు.
ఓకే.
మీరు ఎలా అయితే దీవెనార్తిస్తారో, మీరు కొన్ని రాజ్యాల తర్వాత కొన్ని ఏళ్ళ తర్వాత రాజ్యాలు వెళ్తూ మీరు పుట్టిన వాళ్లకు ముట్టిని ముత్యము, పట్టిన వాళ్ళకు పగడం చేయడము, ఒక శివశక్తులుగా ఒక జోగినీలుగా బండారు ఇవ్వడము, ఎవరి ఇళ్ళల్లో కొత్తగా పండగ అవుతే ఎవరి ఇళ్ళల్లో ఎవరికైనా ఏమైనా ఉంటే వాళ్ళ దగ్గర పోయి మీరు భిక్షాటన చేసి వాళ్ళకి దీవెనార్తి ఇవ్వడమే హిజ్రా యొక్క తత్వం.
ఇక్కడ తను స్త్రీగా చెప్పుకుంటున్నాడు. ఒక ఆడది ఒక ఆడదాన్ని ఎలా పెళ్లి చేసుకుంటుందని చెప్పి తనే చెప్పాడు.
<laughs>
మరి ఇప్పుడు ఒక అమ్మాయి అయినటువంటి 23 ఏళ్ల వర్షిని పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరి మధ్య శారీరకంగా ఏం జరిగే అవకాశం ఉంటుంది?
ఏం జరుగుతుందండి శారీరకంగా అంటే జోగి జోగి కలిస్తే ఏమవుతుంది? బూడిదవుతుంది. ఏం లేవని ఇస్తరాక ఏమవుతుంది? గాల్లో ఎగిరెగిరి పడుతుంది.
తను ఇక్కడ ఇప్పుడు జోగి జోగి అంటే జోగి జోగి అని చెప్పడానికి కూడా లేదు కదా తన్ని.
ఎవరిని?
ఇప్పుడు అఘోరి అని చెప్పుకునే శ్రీనివాస్ని.
అసలు వాడు అఘోరి అయితే కదా. జోగి అంటే ఇప్పుడు పౌడర్ పూసేసుకున్న పెయ్యంతా నేను నెత్తి మీద ఇప్పుడు జడలు కడతాయి, అందరికీ కడతాయి. వేములవాడలో చూడొచ్చు, శ్రీశైలంలో చూడొచ్చు. ఇప్పుడు why because నాకెందుకు, నాకు కూడా అన్ని జడలే ఉన్నాయి. నేను కూడా పౌడర్ పెట్టేసుకొని చేతిలో త్రిశూలం పట్టుకొని నేను అఘోరిని అయిపోయాను అనగానే అయిపోయింది అఘోరిగా. తప్పు ఎవరిది? తప్పు మెయిన్గా మనదే. Why because Bhadrachalam, Vijayawada, Godavari, Srikalahasti, Srisailam, ఇవన్నీ తిరగడము, ఇవన్నీ చేయడము, ఇవన్నిట్లో మనం అనుమతిచ్చాం. ప్రతి ఒక్క దేవాలయాల్లో ఇటువంటి పాపాత్ముని, ఇటువంటి వాటి వల్గర్గా యూజ్ చేస్తున్నాను, క్షమించాలి హిందూ ధర్మాన్ని. మా యొక్క హిందువుల గుడిలకు నీ అసొంటి దరిద్రం ముండ కొడుకులు, నీ అసొంటి వేస్ట్ నా వరెస్ట్ నా లంజా కొడుకులు మా గుళ్ళల్లోకు రానిచ్చుడు తప్పు మనదే. ఆ రోజు పెట్రోల్ పోసుకొని తలగబడిపోతా అన్నాడు కదా, ఆ రోజు తలగబడిపోతే పీడైపోవు. ఇవాళ ఒక అమ్మాయి జీవితం ఖరాబ్.
ఇక్కడ మీరు ప్రత్యక్షంగా కలిసారా? ప్రత్యక్షంగా ఈ అఘోరి అని చెప్పుకునే శ్రీనివాస్ని కలిసారా?
ప్రత్యక్షంగా నేను ఇట్లాంటి వెధవలను అసలే కలవ.